హలో హాయ్ అండి అందరికీ. రైతులకి భారీ గుడ్ న్యూస్. ఇప్పటి వరకు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం నుంచి రైతులు పద్దెనిమిది వాయిదాలను అందుకున్నారు. ఇప్పుడు ప్రధానమంత్రి పంతొమ్మిదవ విడత డబ్బులు వస్తున్నాయి. వివరాల్లోకి వెళ్లే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పంతొమ్మిదవ విడత కోసం ఎదురు చూస్తున్న రైతులకు శుభవార్త. కేవలం మరికొన్ని రోజుల్లోనే పంతొమ్మిదవ విడతలో ఎకరానికి రెండు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లో జమ అవుతుంది. ఈ పథకం కింద ఫిబ్రవరి ఇరవై నాలుగున ప్రధాని నరేంద్ర మోడీ బీహార్లోని భగల్పూర్ రైతుల ఖాతాల్లో డబ్బును జమ చేశారు. ఈ సమాచారం పీఎం కిసాన్ యోజన అధికారిక వెబ్సైట్లో ఇచ్చారు. చివరిసారిగా పద్దెనిమిదవ విడతను ప్రధానమంత్రి అక్టోబర్ ఐదున మహారాష్ట్రలోని వాసిం నుండి విడుదల చేశారు. అప్పుడు తొమ్మిది కోట్లకు పైగా రైతుల ఖాతాలకు ఇరవై వేల కోట్ల రూపాయలు బదిలీ అయ్యాయి. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పొందే లబ్ధిదారుల రైతులు ఈ కేవైసీ చేయడం ప్రభుత్వం తప్పనిసరి చేసింది. పీఎం కిసాన్ వెబ్సైట్ సహాయంతో రైతులు ఇంట్లో కూర్చొని తమ స్మార్ట్ ఫోన్లలో ఈ కేవైసీని చేయవచ్చును. దీనికోసం మీరు పీఎం కిసాన్ వెబ్సైట్ని సందర్శించాల్సి ఉంటుంది. పీఎం కిసాన్ వెబ్సైట్లో ఫార్మర్ కార్నర్ అని రాసి ఉంటుంది. దీని కింద ఈ కేవై ఎంపిక ఉంటుంది. దానిపై క్లిక్ చేయండి. తర్వాత మీ ఆధార్ నెంబర్ను నమోదు చేయాల్సి ఉంటుంది. ఇలా చేయడం ద్వారా మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. మీరు ఈ ఓటీపీని నిర్దేశించిన ప్రదేశంలో ఫిల్ చేసిన వెంటనే మీ ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తవుతుంది. పీఎం కిసాన్ లబ్ధిదారుల జాబితా ఆన్లైన్లో అందుబాటులో ఉంది. అందువల్ల రైతులు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పంతొమ్మిదవ విడత తమకు అందుతుందో లేదో సులభంగా చెక్ చేసుకోవచ్చును. మరి ఎలా మనకి వస్తుందో లేదో తెలుసుకోవాలనేది చూద్దాం ఇప్పుడు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన అధికారిక వెబ్సైట్ని ఓపెన్ చేసి ఫార్మర్ కార్నర్పై క్లిక్ చేస్తే న్యూ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ లబ్ధిదారుల జాబితాను ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. ఒక ఫారం ఓపెన్ అవుతుంది. దీంట్లో మొదట రాష్ట్రం పేరును, తర్వాత జిల్లా, బ్లాకు, గ్రాము గ్రామాన్ని ఎంచుకోవాల్సి ఉంటుంది. అన్ని డీటెయిల్స్ ఫిల్ చేసిన తర్వాత గెట్ రిపోర్ట్పై క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మీ గ్రామానికి చెందిన ప్రధానమంత్రి కిసాన్ యోజన లబ్ధిదారుల జాబితా మీ ముందు ఉంటుంది. జాబితాలో మీ పేరు ఉంటే డబ్బులు కూడా మీ ఖాతాల్లోకి వస్తుంది. ఈ సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.